గం గణపతి నమః. శ్రీరామనవమి అనగానే అందరికీ ముందు గుర్తుకొచ్చేది పానకం. ఆలయాల్లో రాములవారి కళ్యాణం జరిగినప్పుడు వడపప్పు, చలిమిడి, శనగలతో పాటు పానకం కూడా నైవేద్యంగా ఇస్తారు. భక్తులకు కూడా ఈ ప్రసాదాన్ని పంచిపెడతారు. అసలు పానకం లేనిదే శ్రీరామనవమి పండగ జరగదు. అసలు ఈ పానకానికి ఎందుకింత ప్రాధాన్యత? శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించిన రోజునే సీతారాముల కళ్యాణం జరిగింది. వేసవికాలంలో మండుటెండలో సీతాదేవి స్వయంవరానికి వెళ్ళినప్పుడు కూడా రాముల వారికి పానకం ఇచ్చారట. అందుకే శ్రీరాముడికి ఇష్టమైన పానకాన్ని ప్రతి ఏడాది శ్రీరామనవమి రోజున నైవేద్యంగా పెడతారు. పైగా రాముడికి బెల్లం అంటే చాలా ఇష్టమట. ఇంకా ముఖ్యంగా పానకంలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి మరొక శాస్త్రీయ కారణం కూడా ఉంది. శ్రీరామనవమికి వచ్చేసరికి ఈ ఎండలు మండిపోతాయి. ఈ వేడి ప్రభావాన్ని తగ్గించడానికి బెల్లం పానకాన్ని ప్రసాదంగా ఇస్తారట. బెల్లంలో ఉండే ఐరన్ ఈ ఎండ వేడిమిని తట్టుకునే శక్తిని ఇస్తుందట. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థ పనితీరు సక్రమంగా ఉండేలా చేయటంలో ఇది సహాయపడుతుందట. శరీరంలో వేడిని తగ్గించేందుకు కూడా పానకం సహాయపడుతుందని నిపుణులు చెబుతున్నారు. రాముల వారికి ఇష్టమైన పానకం మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి దీనికి ఇంత ప్రాధాన్యత ఉంది. అయితే ఈ పానకాన్ని తయారు చేయడానికి కూడా ఎక్కువ సమయం పట్టదు. చాలా తక్కువ పదార్థాలతో దీన్ని తయారు చేసుకోవచ్చు. పానకం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు బెల్లం పొడి, మిరియాల పొడి, శొంఠి, యాలకులు, నీళ్లు, కొద్దిగా నిమ్మరసం. తయారు చేసే విధానం: ముందుగా ఒక గిన్నెలో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇందులో ఐదు చెంచాలు తురిమిన బెల్లం వేసి మిక్స్ చేయాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత కొద్దిగా మిరియాల పొడి, శొంఠి, యాలకుల పొడి, నిమ్మరసం వెయ్యాలి. కొంతమంది తులసాకులు కూడా కలుపుకుంటారు. ఈ విధంగా తయారైన పద పానకాన్ని నైవేద్యం పెట్టి మనం స్వీకరించాలి. అలాగే వడపప్పు తయారీ కూడా చాలా సులువు. మరి శ్రీరాముల వారికి నైవేద్యంగా పెట్టి వీటిని మీరు స్వీకరించవలసింది. లేదా ఏదైనా కళ్యాణం జరిగే దేవాలయానికి వెళితే అక్కడ వీటిని ప్రసాదంగా మనకు పంచిపెడతారు. సర్వే జన సుఖినో భవంతు.